అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట మిత్రులకు ఒక శుభవార్త అండి. వేదవ్యాస భగవానుడు తాను రచించిన 18 పురాణాలలో భాగవత పురాణం అత్యంత విశిష్టమైనదని పేర్కొన్నారు. భాద్రపద మాసంలో వినే భాగవతాన్ని ప్రోష్ఠపద భాగవతము అంటారు. ప్రోష్ఠపద అంటే ఉత్తమమైన స్థానాన్ని ఇచ్చేది అని అర్థము. ఈ మాసంలోనే శుకమహర్షి శ్రీమద్ భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకి వినిపించారు. శ్రీమద్ భాగవతంలో అతి మధురమైనవి శ్రీకృష్ణ లీలలు. ఎల్లుండి 15వ తారీఖు శ్రీకృష్ణ జయంతి సందర్భముగా మా Ramanuja Goshti సత్తెనపల్లి వారు రహస్యార్థంతో కూడిన శ్రీకృష్ణ లీలలను రేపటి నుండి 21 రోజుల వరకు రోజుకొక్కొక్కరుగా భాగవతులకు వినిపించబోతున్నారు. కృష్ణ అంటేనే అమితమైన ఆనందాన్ని ఇచ్చేవాడు కదా. మరి ఆ ఆనందాన్ని అందరము పంచుకుందాము. రేపు శ్రీకృష్ణ జన్మ రహస్యాన్ని విందాము. జై గోవింద.